లాటరీ సిస్టమ్ అనేది 100కు 100% ఏంటన్నా నీ కోసం కాదు, మీ వెనక కామెంట్స్ ఏమొచ్చినాయంటే, అన్న లాటరీ టైపు పెట్టన్నా చాలా 20 లక్షల దాకా వస్తాయి అది, ఎందుకంటే మీరు కూడా అమ్మితే మళ్ళీ కొనుక్కోలేరు, మీరు చాలా ఇబ్బంది పడతారని. అంటే వద్దండి రిస్క్ ఇది, చాలా ధైర్యంగా అయితే ఉన్నాం ప్రజెంట్ ఇప్పుడు అయితేని. మీ ఇవాళ కాకినాడ హాస్పిటల్లో అడ్మిట్ చేశారనమాట. హాయ్ అండి, welcome to Subbu Bharathi official. అయితే మీరు తమ్నేల్ చూశారు కదా, తమ్నేల్ చూసాక మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఆల్రెడీ నేను గతంలో మా ఇల్లు సేల్ చేస్తానని నా వీడియో పెట్టాను. చాలా బాగా దానికి సపోర్ట్ చేశారు, అందరూ కూడా కామెంట్లు చేశారు. అలాగే నా నెంబర్ కూడా ఇచ్చాను కదా, వాట్సాప్ నెంబరు. పర్సనల్గా వాట్సాప్ చేశారు, అలాగే కాల్స్ కూడా చేశారనమాట. చాలామంది రెస్పాండ్ అయ్యారు. అన్న కామెంట్స్ వస్తుంటే చాలా ఆనందం అనిపించింది నాకు. చాలామంది అన్న అమ్మొద్దు, అమ్మితే మళ్ళీ కొనుక్కోలేరు, మీరు చాలా ఇబ్బంది పడతారని చాలామంది అన్నారు. అలాగే అన్న నువ్వు చాలా గ్రేట్ అన్న, నీ కోసం కాదు, మీ వెనకాల పిల్లల కోసం కాదు, ఎవరైతే నీకు నమ్మి డబ్బులు ఇచ్చారో వాళ్ళ కోసం మీరు ఆలోచించి ఈ డిసిషన్ తీసుకున్నా చాలా గ్రేట్ నిజంగా నువ్వు. ఈ రోజుల్లో చాలామంది దొబ్బేసి పారిపోయి వాళ్ళని చాలామంది చూసాం, కానీ మీరు అలా కాకుండా ఎవరైతే మీకు నమ్మకం ఇచ్చారో వాళ్ళ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు, చాలా గ్రేట్ అని చెప్పేసి అన్నారు. అలాగే కొంతమంది ఏంటంటే ఆలోచించుకున్నా కొంచెం కష్టపడు మళ్ళీ కొనుక్కోలేమని చాలామంది అన్నారు అనమాట. అయితే ఇంకా కామెంట్స్ ఏమొచ్చినాయంటే, అన్న లాటరీ టైపు పెట్టన్నా చాలా బాగుంటుంది, ఎందుకంటే నీకు ఉన్న ఇబ్బందులకి నువ్వు 15 లక్షలు అన్నావు కదా, నాకు తెలిసి ఒక 15 కాదు 20 లక్షల దాకా వస్తాయి అది, ఎందుకంటే మీరు కూడా జెన్యున్గా ఉన్నారు కాబట్టి మీకు ఒక 20,000 దాకా వస్తాయి, మీకు 20 లక్షల దాకా వస్తాయి పెట్టుకున్నాను అలా అన్నారు. ఒకరుగా చాలామంది అన్నారు, వాట్సాప్లో కూడా పర్సనల్గా కాల్ చేశారు, అలా చెప్పారు. అలాగే యూట్యూబ్ కామెంట్లో కూడా అలా పెట్టారు, అలాగే కాల్స్ చేసి కూడా వాళ్ళు మాట్లాడారు అనమాట. అలా చాలా మంది పెట్టారు. అయితే ఏంటి లాటరీ అంటున్నారు వీళ్ళు, అసలు నాకు తెలియదు. లాటరీ విన్నాను, గతంలో విన్నాను, లాటరీ పెట్టి ఇల్లు అమ్మడం విన్నాను, కానీ అది కరెక్టా కాదా ఏంటి అనేది నేను చూసిన యూట్యూబ్లో చెక్ చేశాను. అలాగే చాలా మంది పెట్టారనమాట. అది ఏమైందన్న తెలీదు, రిజల్ట్స్ అయితే నాకు కనిపించలేదు, అమ్మినట్టు ఎంత వచ్చినట్టు అది కరెక్ట్ కాదనేది. అయితే నేను నాకు లింక్ పెట్టారు ఆల్రెడీ, నాకు అవుతుంది ఈ మధ్యకాలంలో విజయవాడలో ఎక్కడ అవుతుందంట. అయితే నేను ఫోన్ చేశాను అతనికి, నెంబర్కి ఫోన్ చేసి, అన్న ఇది పరిస్థితి మాది, ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టాం, ఇలా పరిస్థితి ఉందంటే, అతను చెప్పింది ఏంటంటే వద్దండి రిస్క్ ఇది, అవ్వదు, కొంచెం కేసు కూడా ఉంటాయి అసలు అన్నట్టుగా అతను చెప్పి మంచిగానే చెప్పాడు, చాలా ఇబ్బంది అవుతుంది నాకు కూడా అన్నట్టుగా. అయితే నేను కూడా తెలుసుకున్న దాని గురించి చేయటం అనేది. అయితే మన ఆంధ్ర తెలంగాణలో ఈ లాటరీ సిస్టమ్ అనేది బ్యాండ్ అన్నట్టు, అది చేయకూడదంట అలాగా. అప్పుడు అనిపించింది అవును బాగానే పెట్టలేదు మనం, బాగానే తెలుసుకున్నాం, ఇలా అయితే ఇబ్బంది అయిపోదును, ఎందుకంటే అది కరెక్ట్గా తప్పు, అది పర్మిషన్ లేనప్పుడు మనం పెట్టడం అనేది చాలా తప్పు అనమాట.
ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే చాలా మంది తెలియదు అనుకుంటా ఇలా పెట్టకూడదని. ఎందుకంటే మనం ఏదో రిస్క్ చేసి పెట్టిన తర్వాత ఇబ్బంది అవుద్ది, అది కూడా కరెక్ట్ కాదు, తప్పు అనమాట అనేది నాకు అనుకుని వద్దులేరా లాటరీ సిస్టమ్ కూడా వద్దు అంటే ఫస్ట్ నాకు తెలియక బాగానే ఉంది అన్నట్టుగా, అంటే మనకే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఇల్లు కూడా బేగా సేల్ అవుతలేదు అన్నట్టుగా పెడదాం అన్నట్టుగా అనుకున్నాను. కానీ ఇది కరెక్ట్ కాదని తెలిసింది నాకు. మరి ఎవరైతే కామెంట్ పెట్టారో చాలా thanks అండి. అంటే తెలియదు అనుకుంటా వాళ్ళు కూడా లాటరీ సిస్టమ్ అనేది 100కు 100% తెలంగాణ అలాగే ఆంధ్ర కూడా తెలంగాణ కూడా బ్యాండ్ అంటే అండి చాలా తప్పు అంటే అది. దాని గురించి తెలుసుకున్నాం. అలాగే మా ఇల్లు వీడియో పెట్టినప్పుడు కానీ చాలా మంది చాలా మంచిగా కామెంట్స్ పెట్టారండి, చాలా సపోర్ట్ చేశారు. అలాగే వాట్సాప్లో మెసేజ్ చేశారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా ధైర్యంగా అయితే ఉన్నాం ప్రజెంట్ ఇప్పుడు అయితేని మీ అందరి సపోర్ట్ వల్ల. ఇంకా ఇంకా ఈ వీడియోని మమ్మల్ని వీడియోస్ ద్వారా మమ్మల్ని ఇంకా ఏం చేయాలి కంటెంట్ అనేది మాకు అర్థం కావట్లేదు. అది ఏం చేస్తే ఏ వీడియోస్ చేస్తే బాగుంటుందో అవి కూడా కామెంట్ పెట్టండి. అలాగే భారతీయ నానమ్మకి కొంచెం ఒంట్లో బాగోలేదండి, కొంచెం ఇవాళ కాకినాడ హాస్పిటల్లో అడ్మిట్ చేశారనమాట. ఏం అవ్వకూడదు కూడా మీ ప్రేయర్ చేయండి అందరూ కూడా, బాగుండాలి, మళ్ళీ క్షేమంగా ఇంటికి రావాలి, సంక్రాంతి అంతా బాగా జరుపుకోవాలి వాళ్ళ ఇంట్లో అన్నట్టుగా కొంచెం ప్రేయర్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఈరోజు మార్నింగే కాల్ వచ్చింది, నిన్న వచ్చింది కాలు. ఈరోజు వీళ్ళ అమ్మ నాన్న అర్జెంట్గా వెళ్ళిపోయారు. ఏ టైంలో ఏ ఫోన్ వస్తుంది అనేది కొంచెం టెన్షన్గా ఉన్నాం మేమైతేని. అందరు కూడా మీరు ఏ దేవుడు మీ ఇష్ట దైవాన్ని ఏ దేవుని అయితే నమ్ముతారో అందరు కూడా ప్రేయర్ చేయండి ప్లీజ్ అండి. అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఆల్రెడీ మీ గతంలో ఇలా అమ్మ చెప్పింది, వీళ్ళ అమ్మ నాన్న వీడియో పెట్టినప్పుడు మా గురించి చెప్పినప్పుడు మాకంటే ఎక్కువ వాళ్ళ నానమ్మే కొంచెం టెన్షన్ పడుతుంది, వాళ్ళ నానమ్మ అంటే చాలా ఇష్టం భారతి భారతి అని చెప్పింది అనమాట. చాలా అంటే చాలా ఇష్టం భారతి అన్న నేనన్నా కానీ మా గురించి కొంచెం బెంగెట్టేసుకుంది బాగానే. కానీ ఇప్పుడు బాగున్న పరిస్థితిలో ఆవిడ కొంచెం ఎలాగ అవడం అనేది కొంచెం బాధగా ఉందని అనిపిస్తుంది మాకు. ప్లీజ్ అందరు కూడా ప్రేయర్ చేయండి. అలాగే మా ఇంటి గురించి కూడా మా గురించి కూడా కొంచెం ఇల్లు కూడా ముందుకు వస్తున్నారు, చాలా మంది హెల్ప్ చేయడానికి వస్తున్నారు. అది ఏదైతుందని ఏమవుతుందని తెలీదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరు కూడా. మీరు చేసే పెద్ద సపోర్ట్ ఏంటంటే మా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయడమే, అంతకన్నా మా పెద్ద సపోర్ట్ ఏం కాదు మాకు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆల్రెడీ చేస్తున్నారు, చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు మా కుటుంబాన్ని, నన్ను కూడా చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అనమాట. ప్లీజ్ ఇంకా మంచి మంచి వీడియో చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా మంచి అలాగే కామెంట్ చేయండి ఏ వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది. ప్లీజ్ ప్లీజ్ ఎంతవరకు చూసినందుకు చాలా చాలా thanks అండి అందరు కూడా. చెప్తావా?
ఇంకేం చెప్పను.
సరే అండి, బాయ్.